విశ్రాంతి తీసుకున్న తర్వాత సత్యనిష్ట గురువు మరలా చర్చకు ప్రారంభించాడు. నాయనలారా, ఈ వికల్ప వృత్తి అనేది చాలా భయంకరమైనటువంటి, మానవుల జీవితంలో అనేక సమస్యలను సృష్టించడానికి, మానసికంగా కృంగిపోవడానికి, మనోబలహీనతలుగా మారిపోయి మనశ్శాంతి కోల్పోయి దుఃఖభాజనులుగా జీవించడానికి ఇది కూడా ఒక ముఖ్యమైన అంశంగా మనం గ్రహించాలి. సుమతి శతకంలో ఒక పద్యం ఉంది. వినతగు ఎవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపతగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. విన్న వెంటనే మనం దాన్ని ఒక నిర్ణయానికి రాకూడదు. ఎవరన్నా ఏం చెప్పినా కాసేపు ఆలోచించి నిజానిజాలు గ్రహించినాక మనం అటువంటి దానిపై చర్య తీసుకుంటే అప్పుడు మనకు వాస్తవం తెలుస్తుంది, న్యాయం చేసినట్లు కూడా అనిపిస్తుంది. ఎవరు ఏది చెప్తే అది నమ్మేసేసి మనం మూఢ విశ్వాసంతో ఆవేశం తెచ్చుకొని మనం ఏదేదో ప్రయత్నాలు చేయబోతూ ఉంటాం. కానీ అలా ఆవేశానికి లోనయ్యే ముందు మనం ఏం చేయాలంటే కాసేపు ఆలోచించాలి. చెప్పినటువంటి వ్యక్తి ఎలాంటి వారు, అతను చెప్పిన దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది అని ఏకపక్ష నిర్ణయం తీసుకోకూడదు. ఇద్దరు యొక్క నిర్ణయాలు, ఇద్దరు యొక్క మాటలు విని అప్పుడు అతనే చెప్పింది స్వయంగా వినగలిగితే అప్పుడు మనకు సరైనటువంటి అవగాహన వస్తుంది. రంగాపురం అనే గ్రామంలో భార్యాభర్తలు వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. వారికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు కొంతవరకు చదువుకొని తర్వాత అతనికి దేశ రక్షణ మీద దేశభక్తి అమితంగా పెరిగిపోతుంది. అతను దేశాన్ని రక్షించాలి అనే ఉద్దేశంతో సైనికుడిగా చేరాలి అనేటువంటి ఆలోచన వస్తుంది. 16 వయసుల ప్రాయంలోనే అతడు ఇల్లు వదిలి సైన్యంలో, రాజుగారి సైన్యంలో చేరిపోయి దేశ రక్షణలో భాగంగా ఉండిపోతాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అతను మంచి వయసులోకి వస్తాడు, యువకుడై ఉంటాడు, మీసాలు అన్నీ కూడా చాలా దర్పంగా ఉంటుంది. సైనికుడు కదా, సైనికుడు అంటే అతను ధీరత్వం కలిగినటువంటి స్వరూపంలో ఉంటాడు. తర్వాత అక్కడ రాజుగారి సైన్యాధ్యక్షుడి ద్వారా సెలవు తీసుకొని చూడాలని ఇంటికి వస్తాడు. తండ్రి పొలంలో పనిచేసుకుంటూ ఉంటాడు. తల్లి ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. దాదాపు కొన్ని సంవత్సరాలు అయిపోయింది కాబట్టి తల్లి కూడా సరైనటువంటిగా అతన్ని పోల్చుకోలేకపోతుంది. తర్వాత మళ్ళీ అన్నీ చూసుకొని తన బిడ్డే అని గ్రహిస్తుంది. అప్పుడు ఆ యువకుడు ఆమె పాదాలకు నమస్కరిస్తాడు. నమస్కరించినాక కూర్చుంటాడు. ఆమె అమితమైన ప్రేమతో, నాయన, ఇంతకాలం మాకు ఏమి విషయం తెలియజేయకుండా వెళ్ళిపోయావు ఏమి అని అతన్ని మంచి చెడ్డలను పరామర్శిస్తూ ఉంటుంది. అన్ని విషయ సేకరణ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటుంది. అతను తన వీర విహారాల్ని, తను ఇతర సైనికులతో, ఇతర దేశాలతో యుద్ధం చేసినటువంటి యుద్ధ విశేషాలు, యుద్ధంలో ఉన్నటువంటి సన్నివేశాలు ఇవన్నీ కూడా తల్లికి చెప్తూ ఉంటాడు. అయితే ఈ భార్యాభర్తల అనుబంధం చూసి వీరు ఒకరినొకరు చక్కగా అర్థం చేసుకొని ఎంతో ఆనందంతో జీవిస్తుండడం ఎదురుగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి కంటకంగా మారుతుంది. ఎందుకంటే అతని భార్య గయ్యాళి ఎప్పుడు కూడా అతన్ని వేధిస్తూ ఉంటుంది, మాటలతో బాధ పెడుతూ ఉంటుంది. అయితే ఈ మన రైతు భార్య మాత్రం ఆమె చాలా నెమ్మదస్తురాలు, మర్యాదస్తురాలు, అందులో సంస్కారం ఉంది కనుక అందరినీ మర్యాదిస్తూ గౌరవిస్తూ ఉంటుంది. భర్తను కూడా అదే విధంగా ఆదరిస్తూ ఉంటుంది. ఆ ఎదురింట్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి పనిగట్టుకొని నేరుగా పొలం దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీ భార్య ఎవరితో ఒక యువకుడిని లోపలికి రావడంతో ఆ యువకుడితో సంభాషిస్తూ ఉంది, ఏం జరుగుతుందో ఏమో మాకైతే అర్థం కాలేదు, నువ్వు వెంటనే పోకపోతే జరగరానిది ఏమైనా జరుగుతుంది అని అతనికి లేనిపోని మాటలు చెప్పేసరికి ఆ రైతుకి మొదట తన భార్య అలాంటిది కాదు అనే నమ్మకం గట్టిగా ఉండినా ఇతను పదే పదే చెప్పడంతో చేస్తున్న పని విడిచిపెట్టి నేరుగా ఇంటి దగ్గరకు వస్తాడు. గుమ్మం దగ్గరకు రాగానే సంభాషణ వినపడుతుంది. అంటే ఒక మగ గొంతు, తన భార్య గొంతు, బయట చెప్పులు కూడా ఉంటాయి. సంభాషణ విన్న ఆ రైతు ఇతడు చెప్పింది నిజమే, భార్య ఎవరితోనో మాట్లాడుతూ ఉంది అని అనుమానం పెంచుకొని పక్కనే ఉన్నటువంటి ఆ చూరులో, అతను గుడిసెల్లు చూరులో కత్తి ఉంటుంది. ఆ కత్తి తీసుకొని ఎలాగైనా చంపేయాలని లోపలికి ఆవేశంగా అడుగు పెడతాడు. ప్రశాంతంగా నవ్వుతూ ఆనందిస్తూ అతన్ని చూసి చూసి ఇలా చెప్తుంది, ఏమండి సమయానికి వచ్చారు, మీరు ఇంకా ఆలస్యం అవుతుందేమో అనుకున్నాను, ఇతను ఈ అబ్బాయి వీడెవడో తెలుసా నీకు అంటుంది. అతను కాసేపు చూస్తాడు తేరిపార. అప్పుడు కొద్ది కొద్దిగా గుర్తుకొస్తుంది కొడుకు యొక్క రూపాన్ని. చెప్తుంది, మన బిడ్డండి, మన బిడ్డ ఈ విధంగా సైన్యంలో చేరిపోయాడంట, మనకు తెలియకుండా అక్కడ రాజుగారి సైన్యంలో ఉండి అనేక యుద్ధాల్లో పాల్గొని చాలా ధనం సంపాదించాడు అని ధన సంచిని అంతా చూపుతుంది. ఆ వ్యక్తి ఎంతో మనోవ్యధకు గురవుతాడు. ఎందుకు అంటే ఇతరులు చెప్పిన మాటలు విని తన భార్యని శంకించడం ఒకటి, అక్కడ తన కుమారుడు స్వయంగా వచ్చాడా లేదా అని గ్రహించకుండా కత్తి తీసుకొని చంపడానికి ప్రయత్నించడం అనేది కూడా ఒక ఘోర తప్పు. ఆ తప్పుకు అతను లోపల కృంగిపోయి బాధపడుతూ దుఃఖిస్తూ ఏమి తెలియని స్థితిలో అలాగే నిశ్చేష్టుడై ఉంటాడు. అప్పుడు ఆ యువకుడు లేచి తండ్రి పాదాలకు నమస్కరించి, తండ్రి గారు నన్ను మన్నించాలి, నేను దేశభక్తితో రాజుగారి సైన్యంలో చేరిపోయాను, మీకు చెప్పకుండా వెళ్ళిపోయాను, కనుక నన్ను ఇప్పుడు మీరు మన్నించండి అని వేడుకుంటాడు. అప్పుడు ఆ బిడ్డను లేవదీసి గట్టిగా హృదయానికి అతుక్కొని, నాయన ఇంతకాలం నువ్వు రాలేక ఎక్కడ పోయావు అని చాలా అవస్థపడ్డావురా, ఈ మంచిదే జరిగింది దేశభక్తికి అని మెచ్చుకొని తర్వాత వారు కుటుంబం చల్లగా ఉంటుంది. అయితే ఆ చెప్పిన వ్యక్తి విషయం తెలుసుకున్నాక అతను కొద్ది రోజులు ఆ ఊరు గ్రామమే వదిలి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఈ వ్యక్తికి అబద్ధం చెప్పాము, ఇతను ఏమైనా చేస్తాడేమో అని భయంతో వెళ్ళిపోతాడు. చెప్పి సత్యనిష్ఠుడు చూసారా నాయన, లోకం తీరు ఇలాగుంటుంది. సుఖంగా ఉన్న వారిని చూసి అసూయపడతారు, ఆనందంగా ఉన్న వారిని చూసి ఈర్ష్యపడతారు, అన్యోన్యంగా వారిని చూసి ద్వేషం పెంచుకుంటారు. యొక్క మాటలు అనేటివి మనిషిని మూర్ఖత్వంలోకి ముంచేస్తుంది, జ్ఞానంలోకి నెట్టి చేయరాని తప్పులు వెంటనే చేసేలా ప్రయత్నిస్తారు. అందుకే సహనం అనేది చాలా ముఖ్యమైనటువంటి సహనం, ఓర్పు. ఓర్పుతో మనం తెలుసుకుంటే మనకు నిజమేదో అబద్ధమేదో తెలుస్తుంది. తర్వాత శిక్షించాలనా శిక్షించకూడదా అనేటువంటిది మనం నిర్ణయించుకోవచ్చు. మన పతంజలిగా మహర్షి గారు చెప్పినటువంటి జ్ఞానానుపాతి వస్తుశూన్యో వికల్ప శబ్దాన్ని విని మనం ఆ జ్ఞానాన్ని గ్రహించి దీన్ని ఒక రకంగా ఊహించుకొని ఆవేశపడ్డము, దాని వలన ఇతరులకు హాని చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కనుక సమాజంలో ఇలాంటి మనో వ్యాపారం అంటే మనసుకున్నటువంటి ఒక బలహీనత, ఈ బలహీనతను వెంటనే మనం తొలగించుకుంటే మనం హాయిగా సుఖ సంతోషాలతో ఉంటామని పతంజలి గారు తెలియజేస్తూ ఈ బలహీనతకు విరుగుడు చెప్తాడు. యోగ సాధనే ముఖ్యము. యోగ సాధన ద్వారా మన మనో బలహీనతలను మనం తొలగించుకోవచ్చు అనే సత్యాన్ని పతంజలి మహర్షి గారు తెలియజేయడం, దానికి స్వామి వివేకానంద వారు అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం చేయడం మనకు జ్ఞానప్రదమైంది. అందుకని మన జ్ఞానం పొందాలి అంటే, లోకజ్ఞానం పొందాలి అంటే ఇలాంటి ఆప్తవాక్యాలు మనకు చాలా ఉపయోగపడతాయి. ప్రత్యక్ష ప్రమాణము అనుమాన ప్రమాణం కన్నా ఆప్తవాక్య ప్రమాణము మనకు చాలా సుఖశాంతులు ఇస్తుందని అందరూ గ్రహించాలి అని చెప్పి, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.